Það er það. తరంగపూర్ పోలీసులో పొడిచైన వెనకాల ఉన్న అంబులెన్స్లో చోరీ జరిగిన కేసిన కేసులోని గాంజాయి చోరీ జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ చేసినాం దాంట్లో అరవై కేజీల గాంజాయితో మొదలైన వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు దాని మీద పరిశోధన ప్రారంభం చేయట్యో మరియు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం ఎనిమిది మంది వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం దీంట్లో ముఖ్యంగా అల్లపి యశ్వంత్ తర్వాత ఏ మైనర్ ఇద్దరు మైనర్ ముగ్గురు కలిపి తర్వాత ధర్మారకు అశోక్ అన్నవేణి గంగాధర్ వీళ్ళ రంగపేట గ్రామము ఈ అశోకుము అన్నవేణి గంగాధరు వీళ్ళు గతంలో జైల్లో ఉన్నారు కేసులో జైలు పోయినప్పుడు ఆ జైల్లో వీళ్ళ పోలీస్ స్టేషన్లో గాంజాయి సీజ్ పెడుతో పెట్టినని చెప్పి అక్కడ ఆ జైల్లో వాళ్ళకి తెలిసిన తర్వాత ఈ ధర్మారపు అశోకు అన్నవేణి గంగాధర్ అల్లం యశ్వంతు మైనర్ వన్ మైనర్ టూ ముగ్గురు ఐదు కలిసి ఏంటంటే అది ఎలాగైనా పోలీస్టేషన్లో ఉన్న గాంజాయి ఎలాగైనా అమ్మధనం చేయాలి అది కొంత మనం వీళ్ళు రెగ్యులర్ కన్జూమర్స్ తర్వాత అప్పుడప్పుడు అమ్మడూరు మనకు సొంతానికి తాగడానికి మరియు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయని ఉద్దేశం కొంత ముప్పై ఒకటి దాకా రాత్రి ఈ మైనర్ వన్ మైనర్ టూ మరియు అల్లపు చేసి ముగ్గురు ఏంటంటే వీళ్ళు స్టేషన్ ఎంతోవైపు వెళ్ళి అక్కడ ఇద్దరిని కాపలా పెడతారు స్కూటీ మీద మైనర్ వన్ అతను అబ్బాయి ఏంటంటే పోలీస్ వెనకాల ఉన్న గోడ దూకి రాయితోటి అంబులెన్స్ అర్థం బల కొడుతుంది వాళ్ళ కొట్టి అందులో నుంచి మూడు ముల్లెలు ఉంటాయి రెండు రెండు కిలోల ఉన్నాయి మూడు ముల్లెలు ఒక దాంట్లో ఇరవై కిలోల బాంజాయి ఉంటుంది ప్యాకెట్లు అవి కాపౌండ్ వాళ్ళు అవతల పడేసి దాంట్లో నుంచి అది ఆ మూడు బ్యాగులను స్కూటీలో మధ్యలో కూడా పెట్టుకొని మధ్యలో కింద కాళ్ళక్కడ ఒకటి పెట్టుకొని ఆ మైనర్ అబ్బాయి పోతారు దాని దగ్గర వీళ్ళు వెళ్ళిపోతారు వెళ్ళిపోయి వీళ్ళందరూ అక్కడ రంగపేట శివారులోనే ఒక వండ దగ్గర దాచి దాచిపెట్టిన తర్వాత ఒకటో తారీఖు మళ్ళీ ధర్మార కాశకు అన్నవేణి గంగాధర ఈ ముగ్గురు కలిసి వీళ్ళకు వీళ్ళు ముగ్గురు కలిసి గంగాధర కాశ్యకు చెప్తారు ఇట్లా చెప్పి వాళ్ళు తీసుకుపోయి అక్కడ ఉన్న గాంజాన్ని చూపెడతారు చూపెట్టి కొంత రోజు కొంత వీళ్ళు తాగుతూ ఉంటారు అక్కడికి తర్వాత ఈ హీరోలు ఏంటంటే సాయంత్రం ఐదు గంటలకు వీళ్ళు ఈ మైనర్ వన్ టూ మరి అల్లపి యశ్వంత్ అశోకు అన్నవాణి రంగాదారు గోదాస్ రాకేష్ అందరూ గ్రామం రంగపేట వీళ్ళు ఈ బండగుట్ట దగ్గర దాచిన గంజాయి మూలలను తీసుకొని టీవీఎస్ ఎక్సెల్ను హెచ్ఎఫ్బిలెక్స్ పల్ పల్సర్ టూ ట్వంటీ బైక్ల మీద రేచపల్లి తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి అమ్ముతామని వెళ్తుంటే వెహికల్ చెకింగ్లో మన సిఈఆర్ అండ్ వాళ్ళ టీము అరెస్ట్ చేసింది వాళ్ళ ఆరుగు దగ్గర నుంచి అరెస్ట్ అయిన దగ్గర నుంచి మూడు ములెలు మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది కేజీల వరత గల గాంజాలు లక్ష నలభై ఏడు వేల రూపాయలు తర్వాత వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే గంజా రంగపేట శివారులు అక్కడ బండ దగ్గర గుట్ట దగ్గర దాటుకున్న తొమ్మిది గాంజాయి మూలెలు పద్నాలుగు వందల మూడు వందల ఎనభై గ్రాములు పద్నాలుగు వేల మూడు వందల ఎనభై గ్రాములు మొత్తం పద్నాలుగు పాయింట్ మూడు కిలోలు దీని విలువ మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంటుంది తర్వాత రంగపేట మరి దగ్గర మైనర్ త్రీ మరియు అనే దగ్గర గాంజా ఒక గాంజాలేదాన్ని దాని టూ పేజెస్ నైన్టీన్ థర్టీ గ్రామెస్ నలభై ఎనిమిది వేల రెండు వందల యాభై వీలు మొత్తం వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోగలం ఒక మొబైల్ ఫోన్ వీళ్ళ దగ్గర సీజ్ చేసినాను తర్వాత ఈ అఫెన్స్కు ఉపయోగించిన స్కూటీతో పాటు మిగతా ఈ రవాణాకు ఉపయోగించిన నాలుగు మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది మిగతా వలనలో పట్టుకొని వాళ్ళు ఇందులో ఎవరెవరు ఇవ్వాలి వాళ్ళని అరెస్ట్ చేస్తారు అరవై అంటే అరవై కిలోలు తొమ్మిది సెవెంటీ కేజెస్ ఉంటాయి అందులో తొమ్మిది అయితే అరవై కిలోలు